వినయ్, ఇదే మనం ఉండబోయే ఇల్లు, మన భవంతి కూడా, the great Chronicle.
హ్మ్. ఆహా! హ్మ్.
రా.
కుర్రాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు?
ఎవరికి తెలుసు, చూద్దాం. రే, మాస్టర్ లవ్ లెటర్ రాసి పెట్టారా? ఎవరికై ఉంటుంది? పని మనిషికంటావా?
నువ్వు ఉండరా.
కాదా?
ఈ లెటర్ ఏంటో చూద్దాం.
జాన్, నేను ఈరోజు లీవ్ పెడుతున్నాను.
Setup setup.
అందుకోసం కాదు, దేని గురించి అనేది నేను వచ్చాక చెబుతాను. పని మనిషి దగ్గర తాళాలు తీసుకోండి. నా బీరువా తెరిచారంటే మీకు కావలసిన దైవామృతం రెడీగా ఉంటుంది.
ఊరికే గొనక్కరా.
వినయ్ మీతోనే ఉన్నాడుగా, అతన్ని బలవంత పెట్టద్దు. అతనికి ఏ అలవాటు లేదురా.
నువ్వు తాగక్కర్లా, మేం చూసుకుంటాం. తర్వాత చదవరా.
తరువాత ఇంకో విషయం, ఎడంవైపు ఒక బాటిల్ ఉంటుంది, దాన్ని అస్సలు ముట్టుకోకూడదు.
ఫారెన్ సరుకు, ఫారెన్ సరుకు.
కావలసినంత ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేయండి బాగా. తర్వాత ఎంజాయ్ చేసి అక్కడే నిద్రపోకండి. రేపు కాలేజీ ఉంది. ఇది ఒక ప్రొఫెసర్ ఇల్లు, అది మర్చిపోవద్దు, అర్థమైందా?